ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత రాజీనామా, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఎంపీ ఎన్నికల వేళ బీఆర్ఎస్ లో నేతలు వలసలు టెన్షన్ అయితే పెట్టిస్తున్నాయి. జాతీయ రాజకీయాల్లో కీ రోల్ పోషిస్తామని మహారాష్ట్రలో అడుగుపెట్టిన గులాబీ బాస్ కేసీఆర్ కు తాజాగా మరో బిగ్ షాక్ అయితే తగిలింది. మహారాష్ట్రలో బీఆర్ఎస్ పార్టీకి జనరల్ సెక్రటరీ మాణిక్ రావు గత పార్టీకి గుడ్ బై చెప్పారు. ఈ మేరకు బీఆర్ఎస్ కు రాజీనామా చేసి ఆయన ఎన్సీపీ అనగా అజిత్ పవార్ వర్గంలో చేరారు. పార్టీలో చేరిన వెంటనే మాణిక్రావు కదంకు అజిత్ పవార్ కీలక పోస్ట్ అయితే ఇచ్చారు. ఎన్సీపీ కిసాన్ సెల్ అధ్యక్షుడిగా నియమించారు. మాణిక్రావుతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు సైతం ఎన్సీపీ గూటికి అయితే చేరారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ పరాజయం తర్వాత నెలల తరబడి అధినాయకత్వం సైలెంట్గా ఉండడం, కేంద్ర నాయకత్వం నుంచి ఎలాంటి దిశానిర్దేశం లేకపోవడంతో తాము తమ రాజకీయ భవిష్యత్తు కోసం నిర్ణయం తీసుకున్నట్లయితే పేర్కొన్నారు. కాగా లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేదా అనే విషయం వారం రోజుల్లో స్పష్టత ఇవ్వాలని కేసీఆర్ ఇటీవల ఆ పార్టీ నేతలు లేఖ రాశారు. అయినా కేసీఆర్ వారి లేఖలకు రియాక్ట్ కాలేదు. కేసీఆర్ వైఖరి తో రాబోయే ఎన్నికల్లో ఎలా వ్యవహరించాలో తెలియక అక్కడి నేతలు సతమవుతున్నట్టు సమాచారం. మొత్తానికి తెలంగాణలో కీలక నేతలు సైతం ఇప్పుడు తెలంగాణలో చూసుకున్నట్లయితే కవిత అరెస్టు, అగ్రనేతలు సైతం బీఆర్ఎస్ నుంచి వీడి ఇటు కాంగ్రెస్, బీజేపీలో అయితే చేరుతున్నారు. దేశ రాజకీయాల్లో చక్రం తిప్పాలన్న మొత్తానికి మహారాష్ట్రలో కూడా పోటీ చేస్తామని గతంలో క్లియర్గా చెప్పేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడనే ఓడిపోవడంతో ఇక మహారాష్ట్రలో పోటీ చేస్తారా లేదా, కీలక నేతలు కూడా అక్కడ కూడా రాజీనామాలు అయితే చేస్తున్నారు. దీంతో బీఆర్ఎస్కు ఒక్కొక్కరుగా చేజారిపోతున్నారు, మింగుడు పడడం లేదంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.